ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా సాఫ్ట్వేర్ రంగం భారీగా ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉంది. సాఫ్ట్వేర్ రంగంలో రెసిషన్ రావడం వల్ల, ప్రాజెక్టులు తగ్గడం వల్ల, లేదంటే కృత్రిమ మీద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావడం వల్ల తెలియదు, కానీ భారీగా ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగం అయితే ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉంది. ప్రముఖ IT దిగ్గజ కంపెనీలు చాలా కంపెనీలు ఇప్పుడు లేఆఫ్స్ని ప్రకటిస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే టీసీఎస్ కూడా గతంలో లేఆఫ్స్ని ప్రకటించింది. పదిహేను వేల మంది ఉద్యోగులను టీసీఎస్ సంస్థ ఆ సంస్థ నుంచి తొలగిస్తూ నిర్ణయం తీసుకుంది. అయితే టీసీఎస్ తీసుకున్నటువంటి లే ఆఫ్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి అంటూ IT of union అలాగే ఇప్పుడు IT employees demand చేస్తూ పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. టీసీఎస్లో ముప్పై వేల మందికి లే ఆఫ్, యూనియన్ ఆరోపణలపై స్పందించినటువంటి సంస్థ. ప్రముఖ టెక్ దిగ్గజం టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్లో తలపెట్టినటువంటి లేఆఫ్లను యూనియన్ ఆఫ్ IT అలాగే ఐటీఈఎస్ ఎంప్లాయీస్ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. లేఆఫ్ల నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, ఈ విషయంలో ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని కోరుతూ నిన్న వారు నిరసనలు తెలియజేశారు. లేఆఫ్ల కారణంగా దాదాపు ముప్పై వేల మందికి పైగా ప్రభావం పడుతుందని యూనియన్ ఆరోపించగా దీని మీద టీసీఎస్ తాజాగా వివరణ ఇచ్చింది. పన్నెండు వేల మంది ఉద్యోగులను తొలగించాలన్న నిర్ణయానికి వ్యతిరేకంగా చెన్నైలో మంగళవారం యునైట్ ఆధ్వర్యంలో యూనియన్ నాయకులు ఆందోళన చేపట్టారు. టీసీఎస్కు వ్యతిరేకంగా ఈ సందర్భంగా బ్యానర్లు, ప్లకార్డులు ప్రదర్శించారు. టీసీఎస్లో సీనియర్ అలాగే మేనేజర్ స్థాయి ఉద్యోగులను తొలగిస్తోందని, ఈ ప్రక్రియలో సుమారు ముప్పై వేల మంది నుంచి నలభై వేల మందిపై ప్రభావం పడుతుందంటూ యునైట్ సభ్యురాలు జనని ఆవేదన వ్యక్తం చేశారు. అనుభవజ్ఞుల స్థానంలో కొత్తగా చేరినటువంటి ఫ్రెషర్స్ను ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం తక్కువ జీతానికి నియమించుకుంటోందని యునైట్ ఆరోపిస్తోంది. ఉద్యోగులను తొలగించే బదులు వారి నైపుణ్యాలను పెంచాలని జనని డిమాండ్ చేస్తుంది. టూ పాయింట్ ఫైవ్ ఫైవ్ లక్షల కోట్ల ఆదాయం కలిగినటువంటి కంపెనీ లాభార్జన కోసం ఉద్యోగులను తొలగించడం అన్యాయం అంటూ పేర్కొంది. యునైట్ ఆరోపణల మీద టీసీఎస్ ఓ పత్రికా ప్రకటనను విడుదల చేసింది. ముప్పై వేల మందిని తొలగించారన్న ఆరోపణలను ఖండించింది. ఈ ఊహాగానాలు తప్పుదోవ పట్టించే విధంగా ఉన్నాయి అంటూ కూడా టీసీఎస్ ఆ ప్రకటనలో పేర్కొంది. ముందుగా చెప్పినట్లే మా ఉద్యోగుల సంఖ్యలో రెండు శాతం అంటే దాదాపు పన్నెండు వేల మందికి పైగా మాత్రమే తొలగించనున్నాం అంటూ టీసీఎస్ ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేసింది. సో నిన్న చెన్నైలో చూసుకున్నట్లయితే Union of I T and I T E S employees వారందరూ కూడా ఆందోళన తెలియజేశారు. ప్లకార్డులను చేతిలో పట్టుకొని టీసీఎస్కి వ్యతిరేకంగా వారు నినాదాలు చేశారు. వీరు చేస్తున్నటువంటి ఆరోపణల ప్రకారంగా చూసుకున్నట్లయితే ప్రముఖ IT దిగ్గజ సంస్థ అయినటువంటి టీసీఎస్, ఆ టీసీఎస్లో లేఆఫ్లు ప్రకటించడం వల్ల ముప్పై నుంచి నలభై వేల మంది ఉద్యోగుల మీద ఆ ప్రభావం పడుతోంది అంటూ వీరు టీసీఎస్ మీద ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు టీసీఎస్ కూడా ఆ ఆరోపణల మీద ఒక పత్రికా ప్రకటన అయితే విడుదల చేసింది. ఆ పత్రికా ప్రకటన ప్రకారంగా ఈ యూనియన్ మా మీద తప్పుడు ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము మా సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల్లో కేవలం రెండు శాతం ఉద్యోగులను మాత్రమే తొలగించబోతున్నాం అన్నట్లుగా టీసీఎస్ సంస్థ తెలియజేసింది. గతంలో టీసీఎస్ తెలియజేసినట్లుగానే పన్నెండు వేల మంది ఉద్యోగులను మాత్రమే మేము సంస్థ నుంచి ఆ విధుల నుంచి తొలగించబోతున్నాం, అంటే కేవలం మా సంస్థలో పనిచేసేటువంటి ఉద్యోగుల్లో రెండు శాతం మంది ఉద్యోగుల్ని మాత్రమే విధుల నుంచి మేము తొలగించబోతున్నాం అంటే కూడా టీసీఎస్ తెలియజేస్తూ ఉంటే, యూనియన్ ఆఫ్ IT అలాగే ఐటీఈఎస్ ఎంప్లాయీస్ వారు మాత్రం నిన్న ఆందోళన చేపట్టారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముప్పై వేల మందికి లే ఆఫ్ యూనియన్ ఆరోపణల మీద స్పందించిన సంస్థ. సో టీసీఎస్ నిజంగా చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగంలో రెసిషన్ రావడం వల్ల, లేకపోతే ప్రాజెక్టులు తగ్గడం వల్ల, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ రావడం వల్ల పది మంది ప్రోగ్రామర్సు కోడర్స్ రాసేటువంటి కోడ్ని అతి తక్కువ సమయంలో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాయడం వల్ల తెలియదు కానీ ఇప్పుడు కొన్ని కొన్ని IT దిగ్గజ సంస్థలు అయితే భారీగా లేఆఫ్లను ప్రకటిస్తూ ఉన్నాయి. ఆ సంస్థల్లో పనిచేసేటువంటి ఉద్యోగులకి పింక్ స్లిప్ ఇస్తూ ఉన్నాయి. ఆ సంస్థల్లో పనిచేసేటువంటి ఉద్యోగుల్ని విధుల నుంచి తొలగిస్తూ ఉన్నాయి. నిన్న మనం చూసుకున్నట్లయితే ఆర్కిల్ సంస్థ భారతదేశంలో ఒరాకిల్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తుల్లో పది శాతం మంది ఉద్యోగుల్ని తొలగిస్తున్నట్లుగా తొలగించినట్లుగా కూడా ఒక వార్త మనం చూసాం. అలాగే ఇంటెల్ సంస్థ, ఇంటెల్లో పనిచేసేటువంటి ఇరవై ఐదు వేల మంది ఉద్యోగులను ఇంటెల్ సంస్థ వారికి పింక్ స్లిప్స్ ఇచ్చి బయటికి పంపించినట్లుగా మనం వార్తలు చూసాం. ఆ తర్వాత గూగుల్ సంస్థ పలు దఫాల్లో ఆ సంస్థలో పనిచేసేటువంటి ఉద్యోగులకి ఉద్వాసన పలికిన విషయం కూడా మనం విశ్లేషణ చేసుకున్నాం. గూగుల్, ఇంటెల్, అలాగే మైక్రోసాఫ్ట్ సంస్థ, ప్రత్యేకంగా మైక్రోసాఫ్ట్ గురించి చెప్పుకోవాలి అంటే ఎవరైతే ఈ కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని రూపొందించిన వారు ఉన్నారో వారు కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వల్లే మైక్రోసాఫ్ట్లో వారి జాబ్ను కోల్పోవాల్సి వచ్చింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. వాటికి సంబంధించినటువంటి వార్తలను కూడా మనం విశ్లేషణ చేసుకున్నాం. ఇలా గూగుల్ సంస్థ, టీసీఎస్ సంస్థ, ఇంటెల్, మైక్రోసాఫ్ట్, ఇన్ఫోసిస్ ఏమో సీనియర్ల నియామకం ఆపేసి ఫ్రెషర్స్ని అయితే వాళ్ళు రిక్రూట్ చేసుకుంటూ ఉన్నారు. అయితే ఇంత గందరగోళం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇన్ఫోసిస్ సంస్థ మాత్రం ఆ సంస్థలో పనిచేసేటువంటి ఉద్యోగులకి బోనస్లు ఇస్తూ హైక్ను కూడా ఇచ్చిన నేపథ్యంలో అది కాస్త ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగులకైతే సంతోషకరమైనటువంటి వార్తగా ఉంది. మిగతా సాఫ్ట్వేర్ సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం భారీగా ఉద్యోగులకి ఉద్వాసన పలుకుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఇప్పుడు యూనియన్ ఆఫ్ IT అలాగే ఐటీఎస్ ఎంప్లాయీస్ అయితే నిన్న టీసీఎస్ ప్రకటించినటువంటి లేఆఫ్లను వెనక్కి తీసుకొని తీరాల్సిందే, దానికి ప్రభుత్వం చొరవ చూపించాలి అంటూ కూడా పెద్ద ఎత్తున నిన్న చెన్నైలో వారు ఆందోళన చేపట్టారు. ఇది కేవలం చెన్నైకి మాత్రమే పరిమితం అయ్యేలాగా కనిపించడం లేదు. ప్రస్తుతం సాఫ్ట్వేర్ ఉద్యోగుల జీవితాలు గాల్లో దీపాల్లాగా మారేటువంటి పరిస్థితి ఉందంటూ కూడా కొంతమంది అంతర్జాతీయ నిపుణులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. దానికి కారణం కూడా లేకపోలేదు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ప్రాజెక్టులు తక్కువైపోవడం, అలాగే కాస్ట్ కటింగ్ చేసుకోవాలనేటువంటి నిర్ణయానికి కొన్ని IT సంస్థలు రావడం, IT రంగంలో రెసిషన్ వల్ల, ఈ కృత్రిమ మేధ వల్ల, ఇలా రకరకాల కారణాల వల్ల ఇప్పుడు IT సంస్థలు ఆ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి కొంతమంది ఉద్యోగులను అయితే ఆ సంస్థల నుంచి తీసివేయడం జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే దాని మీద పెద్ద ఎత్తున అయితే వ్యతిరేకత వ్యక్తమవుతూ ఉంది. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు మనం చూసుకున్నాను, నిన్న union of I T and I T S employees అయితే టీసీఎస్ ప్రకటించినటువంటి లేఆఫ్లను ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తీసుకోవాల్సిందే. ఆ లేఆఫ్ల వల్ల కనీసం ముప్పై నుంచి నలభై వేల మంది IT ఉద్యోగుల మీద భారీగా ప్రభావం పడుతుంది అంటూ వారు ఆరోపణలు చేయడం, ఆ తర్వాత టీసీఎస్ సంస్థ స్పందించి మేము కేవలం రెండు శాతం మంది ఉద్యోగులను మాత్రమే తొలగిస్తున్నాము, గతంలో అదే ప్రకటించాం, ఇప్పుడు కూడా దాని మీద స్టికాన్ అయి ఉన్నాం అంటూ కూడా వాళ్ళు ప్రకటించడం, ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా సాఫ్ట్వేర్ రంగంలో కాస్త గందరగోళం అయితే మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఫ్రెషర్స్కి అయితే అవకాశాలు దక్కుతున్నాయి, కానీ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాలి అంటే సీనియర్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తొలగించి వారి స్థానాల్లో ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం తక్కువ జీతాలకి ఇప్పుడు ఫ్రెషర్స్ని రిక్రూట్ చేసుకుంటూ ఉన్నారు. కొంతమంది అయితే నైపుణ్యంతో పని లేకుండా ఇలా చేస్తున్నారు అనేటువంటి ఆరోపణలు కూడా వస్తున్నాయి. నిజంగా చెప్పాలి అంటే కొన్ని IT దిగ్గజ కంపెనీలు కూడా నైపుణ్యం కలిగిన వారిని మాత్రం అలాగే ఉంచుతున్నాయి. కాస్త నైపుణ్యం తక్కువ ఉన్నవారు వారికి గనక అనిపించారు అంటే ఇక వారిని తొలగించేటువంటి ప్రక్రియ అయితే చేపడుతున్నారు. అందులో భాగంగానే టీసీఎస్ సంస్థ కూడా పన్నెండు వేల మంది ఉద్యోగులను తొలగించేలాగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంది. అయితే ఈ లేఆఫ్లను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తీసుకొని తీరాల్సిందే, ప్రభుత్వాలు కూడా దీని మీద చొరవ చూపించాల్సిందే అంటూ కూడా ఇప్పుడు ఈ సంస్థలు యూనియన్ ఆఫ్ IT అలాగే ఐటీఎస్ ఎంప్లాయీస్ సంస్థలు తీవ్రంగా అయితే వాళ్ళు ఆందోళన చేపడుతూ ఉన్నారు. Thank you so much.